మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మార్చి మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసే ముందు ఈ మార్చి మాసంలో మెయిన్ ఈవెంట్స్ మనకి చూస్తే కనుక ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, ఇరవై మూడు శని త్రయోదశి, ఈ రెండు కూడా మనకి మెయిన్ ఈవెంట్స్గా మార్చి నెలలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ విషయానికి వస్తే మాసగ్రహాలైన బుధ, శుక్ర, రవి, కుజ నలుగురు కూడా ఇక్కడ ప్లేసులు మారుతూ ఉన్నారు. సో కాబట్టి మనం చూస్తే ఈ మార్చి నెలలో తప్పకుండా సమ్ చేంజెస్ అనేవి, అంటే మాసగ్రహాలన్నీ కదలక తప్పకుండా కొన్ని చేంజెస్ని మనకి చూపిస్తూ ఉంది. అదేవిధంగా అవి మారే స్థానాలను బట్టి మీ రాశుల యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా బుధుడు ఏడో తారీఖు నుంచి కూడా ఆయన మీన రాశి నీచ రాశిలోకి వెళ్తూ ఉన్నారు. శుక్రుడు ఎనిమిదో తారీఖు నుంచి కుంభరాశిలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవబోతూ ఉంది. పదిహేనో తారీఖున రవి మీనంలోకి వస్తూ ఉన్నారు. పదహారో తారీఖున కుజుడు కుంభరాశిలోకి వస్తూ ఉన్నారు. సో మొదటి పదిహేను రోజులు రవి ఇక్కడ మనకి కుంభరాశిలోను, తర్వాత పద మొదటి రెండు వారాలు రవి కుంభరాశిలోను, తర్వాత రెండు వారాలు మీనరాశిలోను, మొదటి రెండు వారాలు మకర రాశిలో ఉచ్చక్షేత్రంలో కుజుడు, తర్వాత రెండు వారాలు కుంభరాశిలో కుజుడి యొక్క సంచారం అనేది ఉండబోతోంది. సో ఇక్కడ శని కుంభరాశిలో స్వస్థానంలో సంచరిస్తున్నారు. కేతువు కూడా కన్యా రాశిలో ఉన్నారు. గురువు గారిక మేషరాశిలో ఉన్నారు. సో ఏడో తారీఖు నుంచి కూడా బుధుడు మారడం, శుక్రుడు మారడం, రవి మారడం, కుజుడు మారడం, ఇలాగ ఏడో తారీఖు నుంచి మనకి మేజర్ చేంజెస్ అనేవి మనకి ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ ఏ రాశి వారికి ఎలా ఉందనేది మనం ఒకసారి చూస్తే కనుక కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. సో కన్యారాశి వారికి ఈ మార్చి మాసంలో యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే వీరికి షష్టమ స్థానంలో శని యోగిస్తున్నారు, షష్టమంలో కుజుడు యోగిస్తున్నారు. సో ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్న గ్రహాలు మాత్రమే వీరికి అనుకూల ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. దానిలో కూడా మళ్ళీ శని కుజుల యొక్క అక్కడ శత్రుక్షేత్రంలో కుజుడి యొక్క సంచారం. సో మొత్తంగా ఎనిమిది గ్రహాల ప్రతికూలత అయితే ఇక్కడ మనకి వీరికి కనిపిస్తూ ఉంది.
మార్చి ఎనిమిది వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం కొంతవరకు అనుకూలంగా ఉంది ఈ రాశి వారికి సంబంధించి. ఈ రాశికి మెయిన్ మనం చూసినప్పుడు రాశ్యాధిపతి అయిన బుధుడు కన్యారాశికి, రాశిలో ఆల్రెడీ కేతు ఉన్నారు, బుధుడు నీచలో సప్తమ స్థానంలో ఉన్నారు. సో ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ మీద వీళ్ళకున్న ప్రేమను కానీ, వీళ్ళకున్న అభిమానాన్ని కానీ, వీళ్ళ వీళ్ళకున్న మంచి ఒపీనియన్ కానీ వీళ్ళు వ్యక్తపరిచే విషయంలో వీళ్ళు చాలా వరకు కూడా ఇక్కడ వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసే విషయంలో వీళ్ళు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం. సో దీనివల్ల ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఎక్కువ అపార్థం చేసుకునే ఆస్కారాలు కన్యారాశి వారికి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రాశికి మార్చి ఏడో తారీఖు నుంచి కూడా నీచ బుధుడు సప్తమ స్థానంలో. సో కాబట్టి ఇక్కడ కాంట్రాక్ట్స్ చేసుకునే విషయంలో కూడా, సైన్ చేసుకునే విషయంలో కూడా, కాంట్రాక్ట్స్ చేసుకునే విషయంలో, సైన్ చేసుకునే విషయంలో కూడా సాధ్యాసాధ్యాలు అనేవి చాలా వరకు కూడా వీళ్ళు ముందు చూసుకోవటం చాలా మెయిన్ ఇంపార్టెంట్. రాహుతో కలిసిన బుధుడు పైగా అక్కడ రాహు ఆల్రెడీ సప్తమంలో ఉన్నాడు, బుధుడు కూడా అక్కడ ఉన్నాడు. కాబట్టి వివేకంతో లేకుండా కాంట్రాక్ట్స్ కానీ, ఒప్పందాలు కానీ, నూతన బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ, వ్యాపారంలో నూతనంగా భాగస్వామ్యాన్ని ఆహ్వానించడం కానీ ఈ సమయంలో చేస్తే అంత అనుకూలించే ఫలితాలు మాత్రం కనిపించట్లా. సో పదిహేనో తారీఖు నుంచి మళ్ళీ రవి యొక్క సంచారం కూడా సప్తమంలోకి వస్తుంది. సో రవి యొక్క సంచారం కూడా సప్తమంలోకి రావటం, బుధుడు సప్తమంలో ఉండటం, రాహు సప్తమంలో ఉండటం మెయిన్గా ఏంటంటే, సో ఇక్కడ కాబట్టి ఈ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కాంట్రాక్టు, బిజినెస్, మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో అంత అనుకూలమైన ఫలితాలు మాత్రం ఇక్కడ ఈ రాశి వారికి కొంచెం మనకి తక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇక వెల్త్, ఆర్థికపరమైన విషయాలకి వీళ్ళకి కన్యరాశి వారికి చూసినప్పుడు ఎనిమిదో తారీఖు వరకు ఓకే, మార్చి ఎనిమిది వరకు. మార్చి ఎనిమిది తర్వాత శుక్రుడి యొక్క షష్టమ స్థాన సంచారం, కాబట్టి లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ రావాల్సిన ధనం ఆగటం కానీ, ఆర్థికపరమైన విషయాల్లో లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ తగ్గడం కానీ, ఇక్కడ ధనభాగ్యాధిపతిగా శుక్రుడి యొక్క సంచారం, కళత్రకారకుడు కూడా షష్టమ స్థాన సంచారంలోకి రావటం వల్ల సో ఇక్కడ ఫైనాన్షియల్కి సంబంధించి ఆర్థికపరమైన లావాదేవీల్లో కొన్ని సమస్యలు, ఎందుకంటే sixth house is the house of obstacles. So కాబట్టి అకౌంట్స్కి సంబంధించిన విషయాల్లో చిన్నపాటి ఏవో అవి మార్చాలనో ఇవి మార్చాలనో ఇలాంటివి ఏవో చిన్న చిన్నవి కనిపిస్తూ ఉన్నాయి. సో ఏదైనా వెల్త్ వెల్త్కి సంబంధించి ఆర్థికపరమైన విషయాల్లో కూడా మనం చూస్తే కనుక శుక్రుడు షష్టమంలో ఉండటం, గురువు గారు చాలా వరకు కూడా వీళ్ళకి లాంగ్ రన్గా అష్టమ స్థానంలోనే ఉన్నారు.
సో కాబట్టి ఇక్కడ ఆర్థికపరమైన విషయాల్లో, ఫైనాన్షియల్కి సంబంధించిన విషయాల్లో అటు గురుబలం కొంచెం తక్కువ ఉండడం, శుక్రబలం కూడా శుభగ్రహాలను రెండు కూడా కొంచెం అంత అష్టమ స్థానంలోనూ షష్టమ స్థానంలోనూ ఉండటం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో మనీని చూసుకుని దేనికి ఖర్చు చేస్తే బాగుంటుంది ఏంటి అనేది మంచి మనీ ప్లానింగ్ అనేది, ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది మెయిన్గా చూసుకోవడం అనేది మంచిది. సో ఈ రాశికి ఎడ్యుకేషన్ మార్చి అనగానే మనకు గుర్తొచ్చేది ఎగ్జామ్స్, ఎడ్యుకేషను. మరి కాబట్టి ప్రయారిటైజ్డ్గా ఎడ్యుకేషన్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది ఈ నెలలో. ఇక్కడ చూస్తే కనుక ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కొంతవరకు వీళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయి. ఇబ్బందులు ఎదురైనా అధిగమించే ఆస్కారాలు, అధిగ ఓవర్కమ్ ఈ రాశిలో ఉన్న విద్యార్థులకి ఇబ్బందులు ఎదురైనా వాటిని ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళే ఆస్కారాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ షష్టమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతూ ఉంది కాబట్టి చిన్నపాటి హడిల్స్ అనేవి వీళ్ళ ఎడ్యుకేషన్ పాత్లో వీళ్ళ ఎడ్యుకేషన్ పాత్లో చిన్నపాటి హడిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మార్చి మాసానికి మనం చూసినప్పుడు మరి ఇక్కడ కంబైన్డ్ స్టడీస్ వద్దు, వేరే వాళ్ళతో పెట్టుకోవద్దు, వేరే వాళ్ళతో కలిసి చదువుకుందాం అని అనుకోవద్దు. మీకు మీరుగా ఓన్గా చదువుకుంటే చాలా వరకు కూడా మీకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే రాశ్యాధిపతి బుధుడే సప్తమంలో వెళ్ళి నీచబడి ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎక్కువగా వీళ్ళే వేరే పార్ట్నర్షిప్ని ఆహ్వానించడానికి కానీ, సో వీళ్ళే ఇంకెవరి దగ్గరికి వెళ్ళి చదువుకోవడానికి కానీ, వీళ్ళే ఏదైనా కాంట్రాక్ట్ కోసం కానీ మనమే అప్రోచ్ అయ్యే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అయినా కూడా అక్కడ బుధుడు నీచులో ఉండి రాహుతో కలిసి ఉంటాం, ఇంకా రవి కూడా పదిహేనో తారీఖు నుంచి రావటం వల్ల సో వీటి విషయాల్లో మీరు తీసుకునే డెసిషన్స్ అంత సరైనవిగా ఉంటాయా ఉండవా అనేది చాలా ఆలోచించదగిన విషయం. సో కాబట్టి విద్యార్థులు ఎదుటి వాళ్ళతో పెట్టుకునే కంటే మీకు మీరు చదువుకోవటం చాలా ఉత్తమంగా వీళ్ళకి చెప్పబడుతూ ఉంది. ఇక ప్రొఫెషన్ విషయానికి వస్తే కన్యారాశి వారికి సంబంధించి మనం చూసినప్పుడు చాలా వరకు కూడా పదహారో తారీఖు నుంచి కుజుడి యొక్క సంచారం షష్టమ స్థానంలో మొదలవుతుంది. ఆల్రెడీ రాశికి అష్టమాధిపతి కుజుడు, షష్టాధిపతి శని, అష్టమాధిపతి షష్టమాధిపతి ఇద్దరు షష్టమ స్థానంలో కూర్చున్నారు. ఆరోగ్యపరమైన విషయాల్లో ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరంగా వీళ్ళకి సూచించడం జరుగుతుంది. ముఖ్యంగా మజిల్, వాతం, ఎముకల్లో మజ్జకి సంబంధించి వీటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ కేర్ తీసుకోవాలి. సో అలాగే కన్ఫ్లిక్టెడ్ మ్యాటర్స్, వివాదాస్పదమైన విషయాలు, కోర్టు కేసెస్, వీటికి సంబంధించిన వాటిల్లో అయితే చాలా వరకు కూడా ఇక అగ్రెసివ్గా ముందుకు వెళ్ళే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులు, వివాదానికి సంబంధించిన విషయాలు. ఎందుకంటే సిక్స్త్ హౌస్లో కుజశంలో యొక్క ఇతి మార్చి పదహారు తర్వాత నుంచి కొంచెం షష్టమ స్థానంలో, అంటే మీరు సర్వీస్, మీరు చేసే పని కూడా చాలా ఫోర్స్ఫుల్గా చేయాల్సి వచ్చే ఆస్కారాలు కన్యారాశి వారికి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా ఈ రాశికి బుధుడి యొక్క సప్తమ స్థాన సంచారం. ఇక్కడ ఎదుటి వాళ్ళని నమ్మి, కొలీగ్స్ను ఎదుటి వాళ్ళను నమ్మి వాళ్ళకి ఏది చెప్పకుండా ఉండటం చాలా మంచిది. ఇక్కడ బుధుడు కూడా ఎందుకంటే నీచలో సప్తమ స్థానంలో ఉన్నాడు ఉండటం వల్ల ఎదుటి వాళ్ళ వల్ల ఎక్కువగా మీరు అనవసరంగా బ్లేమ్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో ప్రొఫెషన్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. సో ఈ రాశికి మనం చూస్తే కనుక అష్టమ స్థానంలో గురువు దోషము, అలాగే యోగిస్తున్న గ్రహాలు చూస్తే శుక్రుడు ఒక్కడే యోగిస్తున్నాడు కదా, కుజ కుజ శనులు ఇద్దరే యోగిస్తూ ఉన్నారు. బట్ నవగ్రహ ఆరాధన, శివాలయ దర్శనం అనేది వీళ్ళకి చాలా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. అన్ని గ్రహాలకి చేసే బదులు నవగ్రహాలకు ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు, డైలీ శివాలయ దర్శనం. ఎందుకంటే మేజర్ ఇంపాక్ట్ కుజుడు షష్టమంలో ఉండటం, అష్టమంలో గురుడు ఉండటం, సప్తమంలో బుధుడు నీచులో ఉండటం, రాహు ఉండటం, రవి రావటం. సో కాబట్టి ఇన్ని గ్రహాలను మెయింటైన్ చేయాలంటే శివుడు అక్కడే ఇంకా. అంటే ఆ పరమేశ్వరుడు, ఆ మహాశివుడికే మనం వెళ్ళి ఆ బాధ్యతను అప్పగిచ్చే అప్పచెప్పేస్తే నవగ్రహాలను ప్లీజ్ చేసుకొని వాటిని నమస్కారం పెట్టుకొని ఒక ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయానికి వెళ్తే ప్రొఫెషన్కి ఏంటి, జాబ్ చేసే వాళ్ళకేంటి, ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలకేంటి, సో ఇంకా ఎవరికైనా సరే చాలా వరకు కూడా ఇక్కడ మంచి రిజల్ట్స్ వస్తాయి. బట్ కళత్రకారకుడైన శుక్రుడు షష్టమంలో నలిగిపోతున్నాడు. ఇక్కడ ఎనిమిదవ తారీఖు నుంచి కళత్రకారకుడు ముఖ్యంగా భాగ్యాధిపతి కూడా అయ్యాడు ఆయన. కాబట్టి కుటుంబంలో ఉన్న వాళ్ళకి సంబంధించి ఎవరికైనా హెల్త్ కానీ, ఫాదర్ హెల్త్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా కావచ్చు, ఫారెన్ ట్రావెల్ రీత్యా కావచ్చు, కొన్ని లోన్స్ అప్పులు తీసుకునే ఆస్కారాలు కానీ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి శుక్రుడి షష్టమ స్థాన సంచారం ఏదైతే ఉందో వైట్ బ్లడ్ సెల్స్ ఈ లోపం వల్ల దగ్గు, జ్వరాలు ఇలాంటివి కూడా వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ కన్యారాశి వారికి మెయిన్గా అంటే వీక్లీ రాశి ఫలాలు ఆ ట్రాన్సిట్ జరిగేటప్పుడు ఈ షష్టమంలో ఉన్న గ్రహాల వల్ల ఎప్పుడు మనకి ఆరోగ్యానికి సంబంధించి, అంటే అష్టమంలో ఉన్న గురుడి వల్ల మేజర్గా మనకి ఎప్పుడు ఈ యొక్క మ్యారిటల్ లైఫ్లో కానీ బిజినెస్లో కానీ కొంచెం సడన్ చేంజెస్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో మనం వీక్లీ రాశి ఫలాల్లో అది ఇంకా క్షుణ్ణంగా చెప్పుకుంటాం కాబట్టి ఆ డేట్స్ వచ్చినప్పుడు ఆ వీక్లో ఆ డేట్స్తో సహా చెప్పుకుంటాం కాబట్టి చక్కగా వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే ఇంకా బ్యాలెన్స్డ్గా మనం ప్రిడిక్షన్స్ తీసుకోవచ్చు, రెమెడీస్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ రాశి వారికి మెయిన్గా ఏంటంటే మరి అష్టమ గురుదోషము ఉంది కాబట్టి గురుబలం కూడా కొంచెం తక్కువ ఉంది కాబట్టి సో ఆర్థిక పరమైన విషయాల్లోనూ ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లోనూ కొంచెం ఎక్కువ స్ట్రెంగ్త్గా గురువు గారిని పూజించాలి. గురువు నవగ్రహ శాంతి మంత్రం చేసుకోండి, గురువుగా కొలిచే ఆలయాన్ని ప్రతి గురువారం దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇంకా ఇందాక మనం చెప్పుకున్నట్టు నవగ్రహ ప్రదక్షిణ కూడా చాలా వరకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.